నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ భారతిపై కేసు, షాక్ ఇచ్చిన మంత్రి. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారినటువంటి అంశం. మరి ఏ అంశంలో భారతిరెడ్డి గారి పైన కేసు నమోదైంది, ఎవరు ఆ కేసు పెట్టినటువంటి మంత్రి అనేటువంటి వివరాల్లోకి వెళ్తే వైసీపీ కరపత్రం గురించి ముందుగా ఇక్కడ ప్రస్తావించుకోవాలి. వైసీపీ కరపత్రం అంటే మరేదో అనుకునేరు, Sakshi పత్రిక. అదేమిటి, వాళ్ళు అదొక మీడియా సంస్థ కదా, వాళ్ళు ఒక ఛానల్ ఒక పేపర్ నడుపుతున్నామని చెప్పి భారతిరెడ్డి గారు చెప్పుకుంటారు కదా. సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు కూడా ఉదాహరణలు, న్యూట్రల్ జర్నలిజం, న్యూట్రల్ ఛానల్స్కి ఉదాహరణలుగా Sakshi లాంటి 1-2 న్యూట్రల్ ఛానల్స్ అని చెప్పి చెప్పిన ఆ సందర్భాలు ఉన్నాయి కదా. మరి అలాంటిది దాన్ని వైసీపీ కరపత్రం అంటున్నాను ఏంటా అనేటువంటి అనుమానం మీకు రావచ్చు. వాస్తవం అది. ఎందుకు అంటే 2008, 2009 ఆ ప్రాంతంలో అనుకుంటా Sakshi ఛానల్ని, Sakshi పత్రికని ప్రారంభించారు. మొదట్లో ఆ పత్రికని ఎవరు కొనలేదు. అప్పుడు ఇంటింటికి ఫ్రీగా పంచారు. ఆ ఫ్రీగా పంచినా కూడా దాన్ని ఎందుకు వాడారో అందరికీ తెలిసిందే. దాన్ని బాత్రూంలో పెట్టేటువంటి టాయిలెట్ పేపర్ కంటే హీనమైనటువంటి పత్రికగా ఆ రోజున చూశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రజలు Sakshi పత్రిక అంటే దాన్ని బాత్రూంలో పెట్టేటువంటి టాయిలెట్ పేపర్ కంటే ఒక హీనమైనటువంటి పత్రికగానే చూస్తారు. ఎందుకు అంటే నిజంగా ఒక మీడియా సంస్థలు ఆ మీడియా ఛానల్ని కానీ లేదా పత్రికని కానీ నడిపేటువంటి దానికి కొన్ని విధానాలు ఉంటాయి. వాటిని ఒక న్యూట్రల్ భావజాలంతో తీసుకువెళ్ళాలి, ఎక్కడా కూడా ఏకపక్షంగా వ్యవహరించకూడదు. కానీ Sakshi ఛానల్లో కానీ Sakshi పత్రికలో కానీ పనిచేసేటువంటి వాళ్ళు ఎక్కడా జర్నలిజం తాలూకు విలువల్ని పాటించరు, ఎక్కడా న్యూట్రాలిటీ అనేటువంటిది ఉండదు. వాళ్ళదంతా కూడా ఏకపక్షమైనటువంటి భావజాలం. అదేమిటి అంటే నిత్యం జగన్మోహన్ రెడ్డికి బాకాలుద్దాలి, ఆయనకి ఎలివేషన్లు ఇవ్వాలి, ఆయన బూతులు తిట్టినా వాటిని చిలక పలుకులుగా అభివర్ణిస్తూ చూపించాలి. అదే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారో, లోకేష్ గారో, తెలుగుదేశం పార్టీ నాయకులో లేదా పవన్ కళ్యాణ్ గారో ఏమైనా మాట్లాడినా వాళ్ళు రామా అన్నా కూడా దాన్ని ఒక బూతు పదం కింద చిత్రీకరించి ప్రజల మెదళ్లలోకి విషాన్ని నింపాలి. అది ఆ Sakshi ఛానలు, Sakshi పత్రిక చేసేది. దానికోసం అని చెప్పి అలా చేసినందుకు గాను గతంలోనే కొంత మూల్యం చెల్లించుకునేటువంటి పరిస్థితులు అయితే వాళ్ళకి ఎదురైనాయి. కానీ మనం చూసాం 2008, 2009లో ఆ రోజున ప్రారంభమైనటువంటి నాటి నుంచి ఈ రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా. జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు, అవి ప్రజా వ్యతిరేక విధానాలు, ఆయన విధానాలన్నీ అనేటువంటిది ప్రజల నుంచి అలాంటి స్పందన వస్తూ ఉన్నా. ఉదాహరణకి చెప్పాలి అని అంటే నేను తాడేపల్లిలోనే ఇల్లు కట్టుకుంటున్నాను, అమరావతే రాజధానిగా ఉంటుంది, అమరావతి రాజధానిగా ఉండడం నాకు అంగీకారమే, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అమరావతిని రాజధానిగా ప్రకటించడానికి, అక్కడ రాజధాని నిర్మించడానికి మద్దతు తెలుపుతున్నాం అని అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక మాట మార్చాడు, మడమ తిప్పాడు, మూడు రాజధానులు అంటూ మూడు ముక్కలాట మొదలుపెట్టాడు. మరి ఆ రోజున ఒక బాధ్యత కలిగినటువంటి పత్రికగా, ఒక బాధ్యత కలిగినటువంటి ఛానల్గా నిజంగా న్యూట్రల్ భావజాలంతో ఉంటే అదేమిటి జగన్మోహన్ రెడ్డి నాడు ఆ మాట మాట్లాడారు, నేడు ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు, ఇలా మాట మార్చేశారేమిటి అని ఆ పత్రికా ముఖంగా ప్రశ్నించాలి కదా. ఏ రోజైనా ప్రశ్నించారా? ప్రశ్నించకపోగా అమరావతి రైతులు ఏదైతే రాజధాని కోసం నిస్వార్థంగా 34,000 ఎకరాలు తమ భూమిని, చిన్న సన్నకారు రైతులు ఎకరం ఎకరన్నర భూమి ఉంటే దాన్ని కూడా అరే రాష్ట్రం కోసం అని చెప్పి త్యాగం చేసినటువంటి రైతులపైన జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకుని తన చేతిలో ఉన్నటువంటి ఆ పోలీసు వ్యవస్థని వాళ్ళ మీద ప్రయోగించి ఉక్కు పాదంతో మహిళా రైతుల పొత్తు కడుపుల మీద తన్నించిన రోజున ప్రశ్నించారా? Sakshi ఛానల్ కానీ Sakshi పత్రిక కానీ ఏ రోజు ప్రశ్నించలేదు. ప్రశ్నించకపోగా ఒక రాష్ట్ర ప్రభుత్వానికి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్ణయాన్ని మీరు ఎలా వ్యతిరేకిస్తారు అంటూ అమరావతి రైతులపైనే విషం చిమ్మినటువంటి సందర్భాలు మనం చూసాం. ఇకపోతే ప్రజల ధనంతో, ప్రజలు పన్నులు కట్టినటువంటి సొమ్ముతోటి ప్రజావేదిక నిర్మిస్తే జగన్మోహన్ రెడ్డి రాజకీయ కక్షతోటి ఆ ప్రజావేదికను కూల్చివేశాడు. జగన్మోహన్ రెడ్డి పతనం ఆ రోజే ప్రారంభమైంది. మరి ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారు, ఒక ముఖ్యమంత్రిగా మీరు కేవలం కస్టోడియన్ మాత్రమే, ఎలాగ దాన్ని అలాగ మీరు డెమాలిష్ చేపిస్తారు అని చెప్పేసి Sakshi పత్రిక ద్వారా ప్రశ్నించారా? ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ఆ నిర్ణయం తప్పు అనేటువంటి మాట మాట్లాడారా? లేదు. అలాంటివి మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి బూతులు మాట్లాడితే కూడా చిలక పలుకుల్లాగా వాటిని అభివర్ణించి వాటికి ఎలివేషన్లు ఇచ్చి మరీ Sakshi ఛానల్లో, Sakshi పత్రికలో ప్రచారం చేస్తారు దానికి. కానీ వీళ్ళు అవతల వాళ్ళ మీద మాత్రం ఏ రకంగా పడితే ఆ రకంగా జర్నలిజం విలువలు ఎక్కడా పాటించకుండా తప్పుడు ప్రచారాలు చేస్తారు, అసలు నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తారు. అరే రేపొద్దున్న ఇది తప్పు అని తేలితే మనం సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది, మనం తల దించుకోవాల్సి వస్తుంది అనేటువంటి కనీసం కించిత్ సిగ్గు కూడా పడకుండగా నిస్సిగ్గుగా నిర్లజ్జగా అబద్ధాల్ని ప్రచారం చేస్తారు, అబద్ధాల్ని ప్రసారం చేస్తారు. దానికే మూల్యాలు చెల్లించుకుంటా ఉన్నారు. ఇప్పటికే కొన్ని కేసులు కూడా అనుభవిస్తూ ఉన్నారు వాళ్ళు. ముఖ్యంగా చూస్తే నారా లోకేష్ గారు 2014 నుంచి 2019 మధ్యలో విశాఖపట్నంలో ఒక సమావేశం నిర్వహించారు. అక్కడ ఏదైతే గనక ఇన్వెస్టర్స్ సమ్మిట్ లాంటిది, ఆ రోజున పారిశ్రామికవేత్తలకు సంబంధించి ఒక మంచి సమావేశం నిర్వహిస్తే ఆ సమావేశంగాను నారా లోకేష్ గారి చిరుతిళ్ల ఖర్చు 25 లక్షలైంది అని చెప్పి Sakshi పత్రికలో, Sakshi ఛానల్లో దాని మీద పెద్ద పెద్ద కథనాలు, పుంకాలు పుంకాలుగా కథనాలు ప్రచురించారు, ప్రసారాలు చేశారు. వాటిపైన ఒక్క ఆధారం లేదు. మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు ఆయన చిరుతిళ్లకి ప్రభుత్వ ఖజానా నుంచి 25 లక్షల రూపాయలు వాడేశారు అని చెప్పేసి, ఆయన చిరుతిళ్లకే 25 లక్షల రూపాయలు ఖర్చు అయింది అని చెప్పి తప్పుడు కథనాలు. మరి అది ఆయన వ్యక్తిత్వ హననం చేయడమే కదా, ఆయన పరువుకు భంగం వాటిల్లేలాగా చేయడమే కదా. ఆయన పైన తప్పుడు ప్రచారం, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం అంటే ఎస్, అది ఆయన పరువుకి నష్టం కలిగించేలాగా, ఆయన పరువుకి భంగం కలిగించేలాగా ఉంది అని చెప్పి నారా లోకేష్ గారు కేసు వేశారు. ఇప్పటికీ ఆ కేసు నడుస్తూ ఉంది. ఆ కేసుకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క వాయిదాకి నారా లోకేష్ గారు విశాఖపట్నం కోర్టుకు వెళ్తా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి తన పైన జరిగినటువంటి ఆ కోడికత్తి డ్రామా ఏదైతే ఉందో, కోడికత్తి దాడి అని చెప్పేసి అని ఒక డ్రామా సృష్టించాడు కదా 2019 ఎన్నికలకు ముందు. ఆ డ్రామాకి సంబంధించినటువంటి కేసులో 6 ఏళ్ల నుంచి ఒక్కటంటే ఒక్కసారి కోర్టుకు హాజరయ్యాడా? కోర్టుకి రమ్మని చెప్పి ఎన్నిసార్లు ఆయనకి నోటీసులు ఇచ్చినా నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, నాకు ఆ కార్యక్రమాలు ఉన్నాయి, నేను వ్యక్తిగతంగా హాజరు కాలేను, నాకు ఏది వీడియో కాన్ఫరెన్స్లోనో లేదంటే గనక వెబ్ ద్వారానో హాజరయ్యేటువంటి అవకాశాలు కల్పించండి అని చెప్పేసి అని ఇలాగా సాకులు వెతుక్కుని కోర్టు మెట్లెక్కలేదు. కానీ నారా లోకేష్ గారు అలా కాదు కదా, తన పరువుకి భంగం కలిగించారు అని చెప్పి Sakshi పత్రిక పైన, Sakshi యాజమాన్యం పైన కేసు వేశారు. న్యాయస్థానం కూడా ఆ కేసును స్వీకరించింది, మొట్టికాయలేసింది. ఏది మీరు చేసిన ఆరోపణలకి ఆధారాలు? 25 లక్షల రూపాయలు చిరుతిళ్ళకి ఎవరైనా వాడతారా? అసలు బుద్ధి జ్ఞానం లేకుండా అలాంటి రాతలు ఎలా రాశారు అని చెప్పేసి అని ఆ కేసు నడుస్తూ ఉంది వాళ్ళకి. కానీ వీళ్ళు మాత్రం ఏ రోజు దానికి జవాబు ఇవ్వరు, కోర్టు మెట్లెక్కరు. అటు జగన్మోహన్ రెడ్డికి అదే జాడ్యం, ఇటు భారతీరెడ్డి గారికి కూడా అదే జాడ్యం. కోర్టు మెట్లెక్కాలంటే పాపం నామోషి, చేయాల్సిన తప్పులు చేయాల్సిన పాపాలన్నీ చేసేస్తారు. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి దోచేశాడు. 43,000 కోట్ల రూపాయల ఆస్తులు జప్తు కాబడినాయి. ఎక్కడున్నాయి ఆస్తులు, ఎక్కడున్నాయి ఆస్తులు అని చెప్పి అడుగుతారు. ఎక్కడా లేకపోతే 43,000 కోట్ల రూపాయల ఆస్తులు జప్తు ఎవరివి జరిగినాయి, ఎలా జరిగినాయి? జప్తు జరిగినటువంటి మాట వాస్తవం కాదా? భారతీ సిమెంట్ షేర్లు రిలీజ్ చేయండి అని చెప్పేసి, ఆ భూములు రిలీజ్ చేయండి అని చెప్పి కోర్టులలో పిటిషన్లు వేసుకుంటున్నటువంటి మాట వాస్తవం కాదా? కళ్ళ ముందు సాక్ష్యాలు కనిపిస్తూ ఉన్నాయి. 43,000 కోట్ల రూపాయలు జప్తు జరిగినాయి. ఆయన ఆ కేసుల్లో కోర్టు మెట్లు ఎక్కరు. వీళ్ళేమో తప్పుడు రాతలు రాస్తూ నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ ప్రజల్ని తప్పుదారి పట్టిస్తారు. ఎవరికైనా కూడా పరువుకి భంగం వాటిల్లింది అని కేసులు వేస్తే ఆ అంశంలో న్యాయస్థానం మీరు కోర్టుకు వచ్చి వివరణ ఇవ్వండి, మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు చూపించండి అని చెప్పి నోటీసులు ఇస్తే సాకులు వెతుక్కుంటారు. ఇంకోసారి వస్తాం, రేపు వస్తాం, మాపు వస్తాం, మాకు వాయిదా ఇవ్వండి, ఇంకో వాయిదాకు వస్తాం అని చెప్పి తప్పించుకు తిరుగుతారు. ఇద్దరు, అటు భర్త జగన్మోహన్ రెడ్డి, ఇటు భార్య భారతిరెడ్డి, ఇద్దరికిద్దరు కోర్టు మెట్లు ఎక్కాలంటే నామోషీనో భయమో తెలియదు. మరి ఈ రకంగా నారా లోకేష్ గారి పైన ఆ రోజున, ఆ తర్వాత వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసే తీసుకుంటే వివేకానందరెడ్డి గారిది మొదట గుండెపోటు అని చెప్పి Sakshi ఛానల్లో స్క్రోలింగ్ చేస్తారు, బ్రేకింగ్స్. ఆ తర్వాత అది హత్య అని తెలియగానే నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రాసుకొచ్చారు. కానీ సిబిఐ దర్యాప్తులో ఏం తేలింది? ఎవరు ఆ హత్య వెనుక ఉన్నటువంటి కీలకమైనటువంటి సూత్రధారులు, పాత్రధారులు అంటే మొత్తం జగన్ అండ్ గ్యాంగ్, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, దస్తగిరి, వీళ్ళంతా ఎవరు? జగన్మోహన్ రెడ్డి బ్యాచే కదా. కానీ రాయడం మాత్రం ఏం రాస్తారు? నారాసుర రక్త చరిత్ర అని రాస్తారు. అంత నిస్సిగ్గుగా, అంత నిర్లజ్జగా, నిరాధారమైనటువంటి ఆరోపణలు, తప్పుడు కథనాలు, తప్పుడు ప్రసారాలు, వీటితోటి ప్రజల్ని తప్పుదారి పట్టించడం. అందుకే అది వైసీపీ కరపత్రం. బాత్రూంలో వాడేటువంటి, టాయిలెట్లో వాడేటువంటి టిష్యూ పేపర్ కంటే కూడా నీచమైనటువంటి పత్రిక అని చెప్పేసి ఇవాళకి ప్రజలు ఆ భావనలో ఉన్నారు. ఇక తాజాగా మంత్రి TG Bharath గారు ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ హైకోర్టుకు సంబంధించినటువంటి బెంచ్ని కర్నూలులో ఏర్పాటు చేస్తాం, A camp, B camp, C camp, అక్కడ ఆ బెంచ్ అనేటువంటిది హైకోర్టుకు సంబంధించినటువంటి ఒక బెంచ్ని ఏర్పాటు చేస్తాం. దాన్ని కూడా గవర్నర్ గారి ఆమోదంతో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆమోదంతో ప్రభుత్వం సమిష్టిగా తీసుకునేటువంటి ఒక నిర్ణయంగా ఆ నిర్ణయాన్ని ఆయన ప్రకటించారు. హైకోర్టుకు సంబంధించినటువంటి ఒక బెంచ్ని కర్నూలులో ఏర్పాటు చేయబోతున్నాం అని చెప్పి ఆయన ప్రకటన చేశారు. వెంటనే హైకోర్టు బెంచ్ కర్నూలులో ఏర్పాటు చేస్తాం అన్న ప్రకటన మంత్రి భరత్ నిర్ణయమా, ప్రభుత్వం నిర్ణయమా? మంత్రికి ఏం అధికారాలు ఉన్నాయి? మంత్రి ఎలా చెప్తాడు? గతంలోనే హైకోర్టు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది కదా, అసలు ఆయనకేముంది అని చెప్పేసి అని ఆయన చేసినటువంటి వ్యాఖ్యలన్నింటినీ కూడా వక్రీకరిస్తూ మళ్ళీ ఇంకో తప్పుడు కథనాన్ని రాసుకొచ్చి దానిపైన వార్తా ప్రసారాలు చేసుకుంటూ వచ్చారు. గతం నుంచి కూడా చూస్తే మంత్రి TG Bharath గారిని టార్గెట్ చేస్తూ అనేక సందర్భాల్లో ఇలాంటి తప్పుడు కథనాలే రాసుకుంటూ వచ్చారు. ఆయన అనేక సందర్భాల్లో హెచ్చరించారు కూడా, ఈ రకంగా మీరు నా మీద తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు, ఏదో ఒక రోజున ఖచ్చితంగా మీ తప్పుడు కథనాలపైన నేను సీరియస్గా రియాక్ట్ అవుతాను, ఆ రోజున మీరు తట్టుకోలేరు, నేను తీసుకోబోయేటువంటి చర్యలు మీరు తట్టుకోలేరు అని చెప్పి అనేక సందర్భాల్లో మంత్రి TG Bharath గారు హెచ్చరిస్తూ వచ్చారు. కానీ ఎక్కడ ఆపల. ఏముందిలే వాళ్ళు అనేదంటారు, మన పత్రిక, మన ఛానల్ దగ్గరకు వచ్చేటువంటి ధైర్యం ఉందా అని చెప్పి అదొక అతి తెలివితోటి, అత్యుత్సాహంతో ఇంకా ఇదే వక్రీకరణలు. అరే, ఇలాంటి తప్పుడు కథనాలు ఇలా ప్రజల్ని తప్పుదారి పట్టించినందుకే కదా జగన్మోహన్ రెడ్డిని 151 స్థానాల నుంచి 11 స్థానాలకి పతనం చేశారు అనేటువంటిది ఇంకా రియలైజేషన్ లేదు. ఏదో రకంగా ప్రభుత్వం పైన బురద చల్లాలి, ప్రభుత్వం పైన విషం చిమ్మాలి, మనకున్నటువంటి అవినీతి మరకలు ఈ ప్రభుత్వానికి కూడా అంటించాలి అని చెప్పి ప్రభుత్వం పైన అదే ఇదిగా చేస్తూ మంత్రులని టార్గెట్ చేస్తూ, ఈ రోజున కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులని టార్గెట్ చేస్తూ ఏదో రకంగా వాళ్ళందరిపైన కూడా బురద చల్లాలి, వాళ్ళందరిపైన విషం చిమ్మాలి అని చెప్పి ఆయన ఏదో గవర్నర్ గారి ఆమోదము, ముఖ్యమంత్రి గారి ఆమోదంతో, ప్రభుత్వ సమిష్టి నిర్ణయంతో హైకోర్టు బెంచ్ని కర్నూలులో ఉన్నటువంటి A camp, B camp, C camp ఆ క్యాంపుల్లో ఏర్పాటు చేస్తాము అని చెప్పి ఒక ప్రకటన చేయగానే దాన్ని కూడా వక్రీకరించేశారు. ఒక్కసారి భరత్ గారు మాట్లాడింది విందాం.
కార్పొరేషన్లో we have some targets అండి. స్మార్ట్ సిటీ చేసే దిశలో we have been working. Development అనే శూన్యం ఉండింది కాబట్టి ప్రీవియస్ గవర్నమెంట్లో అవన్నీ ఇప్పుడు సార్ట్అవుట్ చేసుకుంటూ స్మార్ట్ సిటీ ఎట్లుందో రూపురేఖలు మార్చే దిశలో కార్పొరేషన్ కమిషనర్ గారి నుంచి అధికారులు అందరూ కూడా they are working very hard. A camp, B camp, C క్యాంప్లో కూడా మనకి అక్కడ value of worth of the land is almost 70 crores అండి ఒక ఎకరా. దాదాపు నాకు తెలిసి 160 నుంచి 170 ఎకరాలు ఉన్నాయని చెప్పేది ఒక ఎస్టిమేషన్ ఉంది. సో దాంట్లో ఇల్లీగల్ ఆక్యుపెంట్స్ ఉన్నారు. ఇల్లీగల్ గా అక్కడ ఉండే వాళ్ళని ఏ రకంగా సార్ట్అవుట్ చేసే దాంట్లో వర్కౌట్ చేసి, ఎందుకంటే అది right in the heart of the సిటీలో ఉంది. చంద్రబాబు గారితో దుబాయ్కి పోయేప్పుడు కూడా సార్తో కొద్ది టైం ఉంటే సార్తో నేను డిస్కస్ చేయడం జరిగింది. సార్ ఇక్కడ హైకోర్టు బెంచ్ పెడితే చాలా బాగుంటుందంటే సార్ కూడా సానుకూలంగా, ఎందుకంటే ఎవ్రీ టైం సార్ కలిసినప్పుడు లేదు హైకోర్టు బెంచ్ అనేది ఎక్కడో అవుట్ ఆఫ్ the city పోవడము, దూరం పోవడం అనేది కాదు, ఖచ్చితంగా సిటీలో ఉండాలని చెప్పి సార్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అక్కడ పెట్టేదానికి బాగా అవకాశం ఉంది.
ఇది మంత్రి TG Bharath గారు చేసినటువంటి వ్యాఖ్యలు. నేను ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడాను గతంలో. ఏదైతే గనక ఆ A camp, B camp, C camp అక్కడ ల్యాండ్ వాల్యూస్ కూడా బాగున్నాయి, మనం హైకోర్టు బెంచ్ అనేటువంటిది అది హార్ట్ ఆఫ్ the సిటీగా ఉంది కాబట్టి అక్కడ బెంచ్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని నేను గతంలో మాట్లాడినప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు. అవును, కోర్టులు అనేటువంటిది ఎక్కడో సిటీకి దూరంగా ఎక్కడో అవుట్స్కట్స్లో ఎక్కడో పెడితే ప్రజలకు కూడా కొంత ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఎస్, మంచి నిర్ణయమే, దానిపైన ఆలోచన చేద్దాం, ఏ విధంగా ముందుకు వెళ్ళొచ్చు అనేటువంటిది కూడా ఆలోచిద్దామని చెప్పేసి అని ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు. కాబట్టి ఇక్కడ బెంచ్ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పి ఒక మంచి మాటే కదా, తప్పేం కాదు కదా, అక్కడ హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి అని చెప్తే ఇది మంత్రి నిర్ణయమా, ప్రభుత్వ నిర్ణయమా, అక్కడ భూములు కాజేయడానికే ఇలాంటివి చేస్తూ ఉన్నారు అని చెప్పి వక్రీకరణలతోటి తప్పుడు కథనాలు రాసుకుంటూ వచ్చారు. మరి ఇది ఖచ్చితంగా మంత్రి భరత్ గారి పరువుకి భంగం కలిగించేటువంటి ప్రచారాలే కదా ఈ తప్పుడు కథనాలన్నీ కూడా. అందుకే ఆయన న్యాయవాది గణేష్ సింగ్ గారు దానిపైన ఒక ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలోనే Sakshi యాజమాన్యంతో పాటుగా ఇంకొంతమంది వ్యక్తులపైన కూడా కేసులు నమోదు చేశారు ఈ రోజున. Sakshi యాజమాన్యం అంటే ఇంకెవరుంటారు, భారతీరెడ్డి గారే కదా.
అసలు వాస్తవంగా ఆవిడ పైన కేసు నమోదవడమే కాదు, ఈ పాటికే చర్యలు తీసుకుని ఉండాలి. ఎందుకు అంటే మొదటి నుంచి ఇవే రకమైనటువంటి కథనాలు, న్యూట్రల్ ముసుగులో తమ సొంత భావజాలాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి భావజాలాన్ని, ఆ భావజాలాన్ని ప్రజలపైన రుద్దుతూ ఉన్నారు. ఇవా జర్నలిజం విలువలు? ఇదా మీరు నడిపేటువంటి మీడియా సంస్థ నడిపేటువంటి విధానం? ఈ రకంగా ప్రభుత్వం పైన, మంత్రుల పైన టార్గెట్ చేయడం జర్నలిజమా? అరే వాస్తవాలు ఏమిటి అనేటువంటిది ఆ వాస్తవ కథనాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. తప్పు జరిగితే తప్పు జరిగిందని ఎత్తి చూపించాలి. వాళ్ళు మంచి చేస్తే ఇదిగో ఈ మంచి చేశారు, లేదా ఎక్కడైనా లోపాలు ఉంటే ఇదిగో మీ నిర్ణయాల్లో ఈ లోపాలు ఉన్నాయి, వీటిని సవరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ప్రజలకి ఉపయోగపడేటువంటి అంశాలని తీసుకుని ప్రజల్లోకి చేరవేయాలి. కానీ తమ సొంత భావజాలాన్ని ప్రజల మెదళ్లలో రుద్దాలి అని చెప్పి తప్పుడు కథనాలు చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఎవరి పరువుకైనా భంగం వాటిల్లింది అన్నప్పుడు వాళ్ళు కేసులు వేస్తారు. ఈరోజు నా కేసులు ఎదుర్కోవాలి, కానీ ఆ ధైర్యం కూడా వీళ్ళకి లేదు. మంత్రి భరత్ గారు మరి ఆయన పరువుకు భంగం వాటిల్లింది అని భావించారు కాబట్టి ఆయన న్యాయవాది గణేష్ సింగ్ గారితో ఆ ఫిర్యాదు చేపించారు. ఈ క్రమంలో ఆవిడ పైన, అంటే Sakshi యాజమాన్యం పైన కూడా ఒక కేసు అయితే నమోదైంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటి కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.